ఎందుకుంటాయి నా ఈ చపరి బ్యాగ్ ఎవరి బ్యాగు కరీంపై నిన్న స్నాప్ పెట్టాడు నేను మీకు ప్రొఫైల్ యాడ్ చేస్తా చూడండి వాళ్ళు పప్పుకెళ్ళాను చేయబడుతుంది

नहीं ने एम बंटी ना तनी पप्पू पाइन उन्हें किन्हें बाहर के ना कहाँ ना कहाँ अरे ना ओके okay, ना बैंगलूर ना दिख रही थी कहाँ नुमाइन ने किन्हें मैसेज दिया था एम बंटी मैसेज मैं पप्पू के लिए बाइन నాకు ఎటువంటి సంబంధం లేదు నేను జస్ట్ మా ఎక్స్ గడి ఫోన్ చేసినాడని చెప్పి వాడికి ఇరిపించి నేను పెద్ద తప్పు చేసిన దానికి మీరు తిడుతున్నాడు మనం తీసిమని చెప్పి రెడీ అయిన

ఆ బ్యాగ్ పడితే ఆ బ్యాగ్ తెలీదు అసలు ఏమైంది రోజు నాకైతే ఏం తెలియదు కరీంభాయ్ నిన్న స్నాప్ పెట్టాడు నేను మీకు ప్రొఫైల్ మీద యాడ్ చేస్తా చూడండి వాళ్ళు పబ్బు పెట్టాను నిన్న నైట్ సో ఈ పబ్బుకి వెళ్ళి ఏ అమ్మాయి తీసుకు ఈ అమ్మాయిది అమ్మాయి కదా అబ్బాయి అయితే ఇలా వాడు అయిపోయింది పో అన్నది అన్న చంపాలంటే వాళ్ళు పబ్బుకి వెళ్ళి ఇల్లు

ఈ ఏరింగ్స్ ఎందుకిలా చేసా ఈ హార్టెడ్ నువ్వు తెలుకు వెంట తీసేయ్ అరె జర్గే అమ్మా టార్నమెంట్ ముందు జరుగుతానా ఏయ్ అట్లా వన్ చేదు కరవైదు మార్ముస్కో నేను చెప్పింది అలా ఎప్పుడు వన్ చేదు డైరెక్ట్ వన్ చేదు స్విచ్ ఆఫ్ చేయాలి ఇప్పుడు ఏంది మీ బాధే సక్క కోస ఫస్ట్ ఐ ఫస్ట్ లేదంటే ఆగా టార్నమెంట్ నా ఏమన్న స్విచ్ ఏయ్ వన్ చేదు నువ్వు ఆగు నీ నోట్ సర్రే నీ వల్ల ఎందుచేయమది హ్

ఎప్పుడైతే పళ్ళు ఉడిపోతాయి సరే ఇవన్నీ వద్దు ఎక్కడికి పోయారు మీరు మేము ఏడికైనా పోతాం చెయ్యి తీసుకు

రోజుకోక ఇంకా అర్థమైంది నా ఇష్టం నేనేమన్నా తీసుకుంటాను ఎందుకు ఎవరితో అమ్మాయి ఎందుకంటే నేను ఇప్పుడు క్యాబ్ డ్రైవింగ్ చేస్తున్నా మర్చిపోయి ఉంటాయి కస్టమర్ ఇచ్చేస్తారు మంచిగా క్యాబ్ డ్రైవింగ్ అంటే ఇగో ఇట్లా చెప్పాలి

సో గాయస్ అందరూ వినండి నాకు అజయ్ ఎటువంటి సంబంధం లేదు నేను జస్ట్ మా ఎక్స్ గడ్ ఫోన్ చేసినాడని చెప్పి వాడికి ఇరిపించి నేను పెద్ద తప్పు చేసిన దానికి మీరు తిడుతున్నాడు వాడు ఇంకా ఎక్కువ చేస్తున్నాడు ఊకి ఊకే ఎక్స్ ఎక్స్ అంటే నిజంగా నేను దెంగేస్తా అనమాట పూకు నీకెందుకు నేను పూతే మాట్లాడుతున్నా తాతులు పిక్తావా సుల్లిగా అండి చెప్పుకో

చెప్పు మాట్లాడమాట ఎందుకంటే పప్పు వచ్చినా నేను వచ్చినా పంపిస్తాను

పప్పు బా పప్పు నీరు పోదాం ఎందుకంటే ఆయన ఏమన్నాడు బాయ్ రేపు పలానా ఫ్రెండ్ కలవాలంటే బాయ్ నేను పబ్బులకు రా నాకు ఇంట్రెస్ట్ లేదు నువ్వు వెళ్ళామంటే నేను మర్చిపోయి బాయ్ పబ్బుకి వెళ్ళామన్నావు అన్నావు కదా అని చెప్పి మెసేజ్ పెట్టా అని అదే కదా పిచ్చిపోకుందేం కాదే పాత రెడీ కాదు పబ్బు పోదాం మొట్టగా ఇల్లే నా పోయేది కట్ చేయరా